ఇప్పుడు కూడా ఆమె లేని నోటు ఇప్పటికి ఉంది.
హ్మ్.
పది సంవత్సరం నేను ఫంక్షన్ పెడుతుంటా, ఆ ఫంక్షన్లో ఓదార్చుడు ఎవరి వల్ల కాదు. ఒకసారి అప్పారావు గారిని, ఈ అమ్మాయిని షకీలాను, గీతా సింగ్ని పిలిచా.
హ్మ్. హ్మ్.
ఏడుస్తుంటే పట్టుకోవడం వాళ్ళ వల్ల కాలే.
హుహు.
అది నా ఛానల్లో పెట్టా, మాది మా ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో పెట్టేసా.
హ్మ్.
అంటే ఇప్పటికీ ఉంటుంది మా అమ్మగారి బాధ అంటే నాకు. అంటే ఈ సంపాదన అంతా కూడా ఆమె ఆమె సంపాదించిన డబ్బులే ఇవన్నీ.
హ్మ్.
మేము అనుకుంటే కానీ మా వల్ల ఏది కాదు. చాలామంది అనుకుంటారే కానీ
హ్మ్.
మా వల్ల ఏది కానే కాదు, మా వల్ల ఏది కాదు. ఈ సంపాదన అంతా ఆమెదే.
ఇప్పుడు అంత సంపాదించారు. కానీ మనిషి లేరు. లోటు.
మనుషులు ఏదంటే కానీ ఇప్పుడు ఆ లోటు ఉంటుంది ఇప్పుడు కూడా.
సరే మరి మీరు స మీరు ఉన్న టైంలలో కూడా సో, అన్ని సినిమాలు చేశారు. అన్ని సినిమాలు చేసి ఆహ్, డబ్బుల పరంగా కానీ సో, జాగ్రత్త చేసుకున్నారా?
నాకంటే ఏమి లేవండి, నాకంత ఆర్థిక ఇబ్బందులు అంటే ఏమి లేవు నాకు.
హుహు. ఇబ్బందులైతే ఏం లేదు.
ఏం లేవు. నేను చెప్పానుగా నీకు ఒకటి,
ఓకే. హ్మ్. <chuckles>
అంత నాకు ఏది లేదు. కానీ ఇప్పుడు మాత్రం అంటే చూస్తూ వచ్చేలే.
హ్మ్.
పాత రోజుల్లో సురభి బాలసర దేవి అని ఒక యాక్టర్ ఉండేది.
హ్మ్.
ఆవిడ ఆర్ పడిన ఆర్థిక ఇబ్బందులు నేను ఎరుగుదును.
హుహు.
సినీ నటి గిరిజా గారికి ఎక్కువ పాటలు మా అమ్మే పాడింది.
హ్మ్.
గిరిజా గారికి కానీ, గీతాంజలికి కానీ, ఛాయిదేవికి కానీ, మీనా కుమారికి కానీ అన్నీ అమ్మే పాడింది. ఆ గిరిజా కూతురు సలీం ఇప్పటికి ఉంది.
హ్మ్.
కానీ వారు పాడిన గిరిజా గారి ఇల్లు తేనింపేటలో చాలా పెద్ద ఇల్లు.
హుహు.
మాదేమో బాంచంద్ర ఇంటి ఎదురుగా
ఇక్కడ మన టీ నగర్ దగ్గర.
చెన్నైలో టీ నగర్లో మాస్టర్ వేణు గారి ఇంటి ఎదురుగా మా ఇల్లు.
టీ నగర్‌లో. ఆహా!
మా ఇంటి పక్కన తమిళ యాక్టర్ సూర్య గారి ఇల్లు, వాళ్ళ ఇంటి పక్కన మనోరమ్మ గారి ఇల్లు, ఇంకా వారింటి పక్కన Rajababu గారి ఇల్లు.
ఓకే. ఆ! హుహు.
టీ నగర్లో మాది ఐదు గ్రౌండ్లు.
హుహు. అంటే రెండున్నర ఎకరా. హ్మ్.
అంటే ఎట్లా సంపాదించండి చూడండి. ఎవరికి శాగలమారి స్వర్ణలత అంటే ఎవరికి భయపడేది కాదు ఆవిడ.
ఆ!
కానీ నవ్వుతానే ఉంటుంది, కలమొహం.
హ్మ్.
ఇప్పుడు కూడా మా అమ్మ బంగారం అంతా మా అమ్మ వేసుకుంటే నగలన్నీ నా దగ్గరే ఉన్నాయి.
ఓకే.
నేను వేసుకొని ఆమె నగలు వేసుకొని ఒకరోజు చీర కట్టుకొని నేను ఎగ్గి పెట్టుకొని మా అమ్మ నగలన్నీ నేను ధరించుకున్నా.
హ్మ్. హుహుహు.
అట్లా ఆ ఆశ ఎప్పటికి ఎప్పుడన్నా ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందులు అంటే మాకేం లేవండి,
ఓకే.
అప్పుడుకి లేవు ఇప్పటికి లేవు.
సరే మరి ఆ టైంలలో ఉన్న యాక్టర్స్ కానీ అండ్ ఆహ్, అందరూ మీ ఇంటి చుట్టుపక్కలలోనే ఉన్నారు చాలామంది కూడా. మరి వాళ్ళతో ఎలా ఉండేది సాన్నిహిత్యం గాని, మాట మంతి గాని?
చాలా ప్రేమగా ఉండేవాళ్ళు.
హ్మ్.
సావిత్రమ్మ గారు ఇంటికి మా మేము వెళ్ళేవాళ్ళం కదా, వాళ్ళ ప్రేమ వేరండి.
హ్మ్.
సావిత్రమ్మ గారు ఎంత బాగా చూస్తూ వచ్చేది. వాణిశ్రీకి కూడా ఇప్పుడు కూడా నాతో ఫోన్లో మాట్లాడుతుంది. వాణి వాణిశ్రీ ఎప్పుడు నాతో ఫోన్లో మాట్లాడుతుంది.
వాణిశ్రీ గారు. ఓకే.
మా తల్లి తర్వాత ఆమె నా తల్లి, అంత బాగా నన్ను చూస్తూ వచ్చేది.
హుహు.
పాత యాక్టర్స్ అందరూ, రీటా అని ఒక డ్యాన్సర్ ఉంది, ఆమె కూడా మాతో బాగా మాట్లాడుతుంది.
హ్మ్.
రమోలా గారు అని ఒక సింగర్ ఉంది, Rajababu గారు వదినే, మహాకవి శ్రీశ్రీ గారి మరదలు, వీళ్ళందరూ మాతో బాగానే మాట్లాడతారు.
ఆ! ఆహా! ఓకే.
అందరూ బాగా ఫ్రెండ్లీగా ఉంటాం. ఇప్పుడు ఎవరుండరండి పాత యాక్టర్స్ ఉండేది ఆ శారద, వానశ్రీ,
వాణిశ్రీ గారు.
తర్వాత రీటా, వాళ్ళ టైం కూడా అయిపోవచ్చింది. ఇంకా బతికుండేది సుశీలమ్మ గారు, జానకమ్మ గారు, ఉత్తా సరోజిని పోయారు, ఏపీ కోమల గారు పోయారు, జమునారాణి గారు ఉన్నారు, అంతే.
హ్మ్. హ్మ్.
అందరం మేము ఎల్లారేశ్వరి గారు ఒక్క కుట్టి మేమందరం ఒక కుటుంబం లాగానే ఉంటున్నాం ఇప్పుడు కూడా.
హ్మ్.
భేదాభిప్రాయాలు అంటే ఎప్పుడు చూడలే. కానీ ఒక ఆమె ఉండేది, ఎంఆర్ రాధ గారు ఇప్పుడు ఉండి ఇప్పుడు ఉండే మంచి డ్యాన్స్ ఆవిడ.
హ్మ్. హుహు.
ఒకప్పుడు చాలా మంచి డ్యాన్స్ ఆవిడ, నేను కూడా బాగా చూశాను. తర్వాత మా అనాథ స్కూల్లోనే చచ్చిపోయింది ఆవిడ, మా స్కూల్లోనే చచ్చిపోయింది.
ఓకే.
ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నది ఆవిడ.
కాదు సార్. ఇది అర్థం కానిది ఏంటంటే, ఆ రోజుల్లో ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ మెయిన్‌గా ఏదో ఒక వ్యసనంకు బానిసయ్యో, లేకపోతే ఏదైనా మెయిన్ దానికేనా సార్?
వ్యసనం అంటే అండి తాగుడు
అంటే Rajababu గారి గురించి మనం వింటూ ఉంటే అలాగే ఉంటది.
అవట్టిదండి. అబ్బే అబ్బే చాలా తప్పండి.
అది ఉట్టిదా సార్? అంటే ఎక్కడో కొంచెం అనేది ఫేక్ ఉంటదా సార్?
Rajababu గారు జమీందారండి.
ఓకే.
Rajababu గారు పేదరికం ఏంటి? రేపు నువ్వు మెడ్రాస్కి వచ్చినప్పుడు Rajababu గారి ఇంటికి వెళ్ళు, మా ఇండ్లు వాళ్ళ ఇల్లు పక్క పక్కనే రెండు ఇళ్ళు ఉండే Rajababu గారి,
హ్మ్. ఓకే. హ్మ్.
రెండున్నర గ్రౌండ్ Rajababu గారి ఇల్లు,
హుహుహు.
రెండున్నర గ్రౌండ్ Rajababu గారి ఇల్లు.
ఓకే. ఓకే. చాలా పెద్దది.
ఆయన పేదరికం అని అన్నాడంటే మేము నమ్మం.
హ్మ్.
ఎందుకంటే
అంటే తాగుడికి బానిసయ్యి తాగుతున్నాడంట సార్.
తా తాగుతుండేవాడు తాగుతుండేవాడు కానీ ఆస్తిపూర్వకంగా వాళ్ళు పెద్ద జమీందారులు.
హుహుహు.
వాళ్ళ కొడుకు యుఎస్లో ఉన్నారు ఇద్దరు.
ఓకే.
యుఎస్లో వాళ్ళ కోట్లు పెట్టి స్థలాలు కొన్నారు.
హుహు.
అందులో వాళ్ళ చర్చికి పాస్టర్లు అయ్యారు అక్కడ.
ఓకే.
వాళ్ళంతా లేదు,
అబ్బా! Full settled fan.
Very settlement అయిపోయారు వాళ్ళంతా.
హ్మ్.
తర్వాత నాకు తెలిసిన రీటా అని ఒక డ్యాన్సర్ ఉంది, ఆమె కూడా బాగానే.
హ్మ్.
పాతోళ్ళు నాకు తెలిసిన మటుకు కొంతమంది అంత పేదరికంగా. ఇంకా ఎవరంటే నేను చెప్పాను కదా సురభి బాలసరతి, ఆమె పేదరికంగా అనిపించింది.
హ్మ్.
నేను చూశాను కూడా.
హ్మ్.
కొద్ది కాలం మా అమ్మ దగ్గరికి వచ్చేది, మా అమ్మగారి దగ్గర ఉండేది. గిరిజా గారు కూడా చివరి దినాల్లో
హ్మ్.
మా అమ్మ ఆమె ఎక్కువ బాగా ఫ్రెండ్గా, చాలా ఫ్రెండ్సీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎందుకోనండి అంత పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు ఆవిడ, రెండు అంతస్తులు డాబా.
హ్మ్.
ఇప్పుడు మన రాయలసీమ బా రాయలసీమలాగా చూసుకోవాలంటే రెండు అంతస్తుల మిద్దె చాలా పెద్దది.
మిద్దె. ఆ!
అలాంటిది చిట్ట చివరికి ఆవిడ సినిమాలు తీసి, అదే అంటే కదా ప్రేమ దోమ అని ఆ సన్యాసి రాజుని చేసుకొని అట్లా అలాగ అయిపోయింది ఆవిడ.
హ్మ్. హుహు. ఓకే.
కానీ ఆ అమ్మ ఒకవేళ ప్రేమించినా
<chuckles>
డబ్బుల విషయంలో బహు జాగ్రత్తగా ఉంది.
ఓకే.
అందరి బట్టి ఆమెను అనడానికి ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే చనిపోయేంత వరకు శాగలమారు స్వర్ణలత డబ్బున్న ఆవిడ అంతే.
హ్మ్.
ఇప్పుడు కూడా
సావిత్రి గారితో వాళ్ళ ఇంటికెళ్ళేవారు. మీరెలా ఉండేది ఏంటి?
బాగా వెళ్ళేవాళ్ళం.
చివరి రోజుల్లో ఎలా ఉండేది సార్?
చివరి రోజుల్లో సావిత్రమ్మ గారు ఆమె అట్లా చేసుకున్నది, అందరికీ దారధర్మలు చేసేది. ఎవరు వెళ్ళినా కానీ ఆ బంగారు దండ తీసి ఇచ్చేది. అంత మహానుభావురాలు ఆవిడ. అంతేగాని ఆమె దానివల్లే ఆమెకు అలాంటి ఇబ్బందులు రావడం. పెద్ద ఇండ్లు.
చివరి చూపు చూసారా సార్?
చివరి చూపు అంటే నిజంగా సావిత్రేనా అలా అయిపోయింది అది. మా అమ్మ అన్నది, లేదురా సావిత్రమ్మేరా.
హ్మ్.
కానీ మహానుభావులు, మహానటి. అసలు ఆమెకు ఆ పేరు అది ఆమెకే సాటి.
హ్మ్.
కానీ ఆమె ఆమె బంగారు కానీ ఆమె చీరలు కానీ, నేను మా అమ్మాయి ఐదు వందల చీరలు ఇప్పటికి అట్లే పెట్టుకున్నాను నేను.
ఓకే.
ఎందుకు పెట్టుకున్నానంటే మన శాంతికుమారి, మన పొద్దుటూరు శాంతికుమారి కూతురు నాకు బాగా ఫ్రెండ్స్.
ఆ! హుహు.
అన్నపూర్ణ మేము హైదరాబాద్లో ఉంటుంది.
హ్మ్.
ఇంకొక ఆమె చిన్న కూతురేమో మద్రాస్లో ఉంటుంది.
హ్మ్.
రాంప్రభ గారు ఒకరోజు నాకు ఫోన్ చేసి, అనిల్ అమ్మగారి పట్టు చీరలు ఏదైనా ఒక పట్టు చీర తీసుకురా అన్నది.
ఆ!
ఎందుకమ్మా ఎప్పుడో కట్టుకునే చీరలు ఆవిడ, లక్ష రూపాయలు పెట్టి నేనే నీకు తీసుకొచ్చి ఇస్తాలే అన్న.
హ్మ్.
ఏ ఎవరికి కావాలి అది, అయ్యి అసలు వద్దనే వద్దన్నది.
హ్మ్.